వచ్చుండేవి, 50 దగ్గర 60 దగ్గర ఆగి ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఇతనికి 30 40 వచ్చి ఉండేది, తెలుగుదేశానికి 80 90 వచ్చి ఉండేవి.
హ్మ్.
ఇవి అవి కలుపుకుంటే గవర్నమెంట్.
హ్మ్.
బట్ అప్పుడు బార్గెనింగ్ కెపాసిటీ ఉండేది జనసేన బీజేపీ.
హ్మ్. అవును. హ్మ్.
అదో మంచి అవకాశం మిస్ అయింది ఇప్పుడు. అంటే థర్డ్ ఆల్టర్నేటివ్ అయ్యేవాడు.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనం మొదటి నుంచి సమర్థించినటువంటి థర్డ్ ఆల్టర్నేటివ్ కోసం ఆంధ్రాకి థర్డ్ ఆల్టర్నేటివ్ లేకుండా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు చెప్పే మాటలనే నమ్మాలా, jagan చెప్పే మాటలనే నమ్మాలి.
హ్మ్. అవును.
ఇందులో లోపం మనకు తెలుసు, అందులో లోపం మనకు తెలుసు.
హ్మ్. హ్మ్.
మనం అనేక సార్లు మాట్లాడుతుంటాం ఆ విధానాల్లో ఉన్న లోపం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ లోపం సరి చేసే మూడో పార్టీ లేకపోవడం మన కర్మ.
అదే కదా! హ్మ్.
అలా కావాల్సిన మనిషి ఆ తృతీయ శక్తిని నాశనం చేసేసాడు.
ఇలా అయిపోయింది.
బీజేపీ అన్న ఎదుగుండేది, దీని పక్కకు పోయి ఉంటుంది.
హ్మ్. అవును. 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 అవును.
బీజేపీ గ్యారంటీ వెళ్ళేది. ఇప్పుడు తెలంగాణలో థర్డ్ ఆల్టర్నేటివ్ కింద అది ఎదుగుతుంది కదా, ఎమర్జ్ అవుతుంది కదా, ఛాన్స్ ఉండి ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈయన థర్డ్ ఆల్టర్నేటివ్ లేకుండా చేశాడు ఆంధ్రకి. అది సమస్య.
కానీ పవన్ చెప్పారని సర్దుకుపోతారా సార్?
ఏం చేస్తారు,
హ్మ్.
ఏం చేస్తారు? చదువుపోక పదవిస్తే తీసుకుంటారు, ఇవ్వబోతే బాధపడతారు.
హ్మ్. ఇంకంతే. హ్మ్. హ్మ్.
రేపు ఎలక్షన్లో ఓట్లకు సంబంధించినంత వరకు ఇప్పుడు వచ్చిందనుకోండి, అంత బాగా సంతోషంగా ఉన్నాడు అనుకోండి, 10 మందిని తీసుకెళ్ళి ఓటేస్తాడు.
పదవుల గురించి కూడా చెప్పేశారుగా అది కూడా. హ్మ్. హ్మ్.
లేనప్పుడు తను ఇల్లు ఒక్కడే ఓటేసి వస్తాడు, మన వైసీపీకి వేసినట్టు అంతే ఉంటుంది.
హ్మ్. అంతే. అంతే. రైట్. చూద్దాం మొత్తానికి జనసేన అధినేత పవన్.